Mystic vibration numerology నేను ఎంతగా చెప్పినా ఎలా చెప్పినా మీకుండే అపోహలు మీవి, వాటిని దూరం చేయాలని నేనేమనుకోను. నేను వాటి బారిన పడకపోతే చాలనేటటువంటి కాన్ఫిడెన్స్ నాది. ఒక పేరులో ఓ అక్షరం వేసామండి, ఎప్పుడూ చెప్పే విషయమే. 31 ఉంటే 32, సో what అండి. 31 కాస్త 32 అయ్యింది, సో what? ఏమొచ్చేస్తుంది మీకు అందులో? కనీసం మీ మనసు సంతృప్తి పడుతుందా 32లో నా పేరుంది, నేను బాగున్నాను అని? ఇక్కడ నేను మీకు ఒక విషయం స్పష్టంగా క్రిస్టల్ క్లియర్గా చెప్తాను. మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న నెంబర్స్ మాత్రమే మిమ్మల్ని సక్సెస్ వైపుకు తీసుకువెళ్ళినా, మీకు ధనాన్నిచ్చినా, పేరునిచ్చినా అవే చేస్తాయండి. మీది కాని నెంబర్ మీకు ఏమీ చేయదు. ఇన్ఫ్యాక్ట్ ఆ నెంబర్ ఎంత గొప్పదైనా. ఒకవేళ మీకు 34 అనే నెంబర్ పడింది అనుకోండి, you have to be in 34, ఆ లిమిట్లో ఉండాలి. కాదు కూడదు, ఇది 34 మంచిది కాదు, 2 తగ్గిస్తాను, 32లో ఉంటాను, లేదా 37కి వెళ్ళిపోతాను, మీరు నిరభ్యంతరంగా వెళ్ళొచ్చు, బట్ 37 మీది కాదు, 32 మీది కాదు, మీరు 34కే. Then మీకు పడని నెంబర్ పెట్టుకుని మీరు ఏదో ఆశిస్తే ఎలా? ఒకసారి ఆలోచించుకోండి. మీకు పడని నెంబర్ని మీరు పెట్టుకుని వేరే ఫలితాన్ని ఆశిస్తే ఎలా? అర్థమైందండి? సో ఇప్పుడు ఏదైనా పేర్లో ఒక ఏ ఎందుకు వేస్తాం? మీకు పడటానికే వేస్తాం. ఒక ఏ ఎందుకు తీసేస్తాం? మీకు పడటం కోసమే తీస్తాం. మీకు పడటం అనేది ఇండివిజువల్గా మీ వరకు మాత్రమే సంబంధించింది, ఇది జనరలైజ్ కాదండి. జనరల్గా నేను ఎన్నో విషయాలు చెప్తాను, 7 అద్భుతం అంటాను, కానీ 7 అద్భుతం ఎప్పుడు ఎలా ఉంటుంది నేను మీ దాంట్లో చూస్తే చెప్పగలను, అంతవరకు లేదు కదా. సో ఒక డేట్ ఆఫ్ బర్త్ చూస్తే నేను ప్రైమరీగా చూసేది ఏ నెంబర్స్ ఉన్నాయి వీళ్ళకి, ఈ నెంబర్స్ వీళ్ళకి ఏమి ఇవ్వగలవు. ఆ తర్వాత మీ ఇంటర్నల్ ఇన్నర్ స్పేస్ కనపడుతుంది నాకు, ఆ నెంబర్స్ ఏంటి, ఈ రెండు మీ పేరులో ఉన్నాయా లేదా. పేరు ఎప్పుడు కామన్గా ఉంటుందండి, ఒకటే స్పెల్లింగ్, ఆ ఒకటే స్పెల్లింగ్ మీకు పడకపోవచ్చు. ఇది స్పెల్లింగ్ తప్పేమో మేడం, లేకపోతే ఇది ఎలా రాయించాలి, అది మీ డ్యూటీ కదా. మీకు పడే అక్షరాన్ని ఇవ్వడం వరకు నా బాధ్యత, శాస్త్రపరంగా నేను కంప్లీట్ చేస్తాను. దాన్ని మీరు అమల్లోకి తెచ్చుకోవటం, రాయించుకోవటం మీదే. చిన్న ఎగ్జాంపుల్ చెప్పమంటారా? అప్రస్తుతమే అయినా చెప్తాను. మీకు నచ్చిన స్థలాన్ని కొనుక్కోవటానికి గజం 25,000, 70,000, లక్ష దాకా ఎందుకు వెళ్తున్నారు? స్వార్థం అన్నమాట. ఇంకా కాస్త పోతే అది బ్రహ్మాండంగా డబుల్ అవుతుంది అని. మరి మీ అక్షరాలలో మీకు నప్పే అక్షరం వెయ్యకపోతే మీ పేరు ఎక్కడికి వెళ్ళదు, అది కామన్ స్పెల్లింగ్ అయి ఉండదు, గుర్తుపెట్టుకోండి. దీన్ని చూస్తే న్యూమరికల్గా కరెక్షన్ చేయించుకున్నారా అని అడుగుతారు మేడం అంటే, సో what అండి, ఏంటి తప్ప? మీరు ఏమైనా దేశద్రోహం చేస్తున్నారా? సైబర్ క్రైమ్ చేస్తున్నారా? లేకపోతే పక్కవాడికి తెలియనంత తప్పేదైనా చేస్తున్నారా? ఒక అక్షరమేగా మీరు వేసుకుంటున్నారు. అందుకే చెప్తున్నానండి, మీ డేట్ ఆఫ్ బర్త్లో మీ outer numbers, inner space numbers, చాలా నెంబర్సు వెతికి వెతికి చూసిన తరువాత మాత్రమే మేము ఒక ఏ కానీ ఈ కానీ వేస్తాము. ఏముందండి, ఒక ఏ వేసేసారు కరెక్షన్ అయిపోయిందంటే, ఏ మరి మీరెందుకు వేసుకోలేదు? ఆ ఏ వేసుకోవచ్చు కదా, వేసుకోవచ్చు, మీకు పర్మిషన్ ఉంది, మరి మీరెందుకు వేసుకోవట్లేదండి అంటే, ఎక్కడ పడితే అక్కడ పేరులో ఏ స్థానంలో పడితే అక్కడ మీరు ఏ వేస్తే కాలసర్పం అయిపోతుంది. తెలిసినప్పుడు వేసుకోవచ్చండి. గో త్రూ ఇంటూ శాస్త్రాస్ తెలిసినప్పుడు వేసుకోవచ్చు. కానీ తెలియకుండా వేసుకున్నామనుకోండి, అది ఎటు నుంచి ఎటు దెబ్బ కొడుతుందో తెలియదు. కొన్ని కొన్ని విషయాలు మన చేతుల్లోకి తీసుకోకూడదు. అనుభవజ్ఞులు చెప్పే మాట ఇదే. గూగుల్ చేస్తే మెడిసిన్ పేర్లన్నీ వచ్చేస్తున్నాయండి, వాడేద్దామా? వాళ్ళేం కదా, జాగ్రత్తగా ఉండాలి. సో మీ డేట్ ఆఫ్ బర్త్లో ఏ నెంబర్లు అయితే ఉంటాయో అది మిమ్మల్ని 34 అనే నెంబర్లో కనుక ఫిక్స్ చేస్తే మీ పేరు ఖచ్చితంగా 34లో ఉండాలి. ఈ 34ని పుస్తకంలో ఎంతైనా వర్ణించనివ్వండి నెగిటివ్గా, మీకు అనవసరం, అది మీది కాదండి. అండ్ ఇంకో విషయం కూడా చెప్తాను, ఎంత బ్రహ్మాండమైన నెంబర్లు 32 అయినప్పటికీ, 37 అయినప్పటికీ, 41 అయినప్పటికీ, 42 అయినప్పటికీ వీటిల్లో హైప్తో పాటు ఎంతో కొంత డ్రాపింగ్ సిస్టమ్ ఉంటుంది ప్రతి నెంబర్లో. అది 1లో ఉంది, 30లో ఉంది, 100లో కూడా ఉందండి. ఆ డ్రాపింగ్ లేనప్పుడు నెంబర్ పనిచేయదన్నమాట. సో మనం ఒక హైట్కి వెళ్ళాము అన్నప్పుడు, లేదా హైట్ని చేరుకోవాలి అనుకున్నప్పుడు ఉత్థాన పతనాలు లేదా ఫాల్ అండ్ రైజ్లు వెరీ కామన్. సో అనవసర భయాలు మానేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.